నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఆసియా కప్ ఇండియా గెలిచింది. మన అభిమానులు, మన భారతదేశాన్ని మంచి కోరుకునే చాలామంది వాళ్ళ దేశంలో సెలబ్రేషన్ చేసుకున్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన రాష్ట్రంలో, మన తెలంగాణలో పాపం పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసినారు. ఆఫ్ఘనిస్తాన్లో తుపాకులు పట్టుకొని తిరుగుతారు, ఎవరి దగ్గరైనా తుపాకు ఉంటుంది. అసొంటి జాగాలనేమో వాళ్ళు భారతదేశం గెలిస్తే సంబరాలు చేసుకున్నారు, బాణాచంచా వెలిసిర్రు. దుబాయ్లా, మస్కట్లా, చాలా దేశ, ఆస్ట్రేలియాలా, అమెరికాలా, ఇంగ్లాండ్లా, నేపాల్లా, శ్రీలంకలా మనం గెలవాలని చాలామంది సంతోషపడ్డారు. కానీ మన భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో పిల్లలు రోడ్ల మీదకి వచ్చి పాపం భారతదేశం ఆసియా కప్ కొట్టిందని సెలబ్రేషన్ చేసుకుంటే మనోళ్ళకు జీర్ణించుకోలేకనో మరి ఏందో కానీ అక్కడున్న ప్రభుత్వం మరి ఏం చెప్పిందో పిల్లల మీద లాఠీలు జులిపించింది. ఆఫ్ఘనిస్తాన్లో చూడరు సార్, ఇండియా గెలిచిందంటే వాళ్ళకు మనకేం సంబంధం, పాపం ఎంత పండగ చేసుకుంటారు రోడ్ల మీదకి వచ్చి. అందుకే మనం కన్న తల్లికి అన్నం పెట్టం కానీ పిన్న తల్లికి గాజులు చేపిస్తామంట. అవి మన శాస్త్రం అట్లా ఉంటుంది. పాకిస్తాను ఈ టోర్నమెంటును బ్రహ్మాండంగా స్టార్ట్ చేసింది. స్టార్ట్ అయిన నుంచి పాకిస్తాన్లో ప్లేయర్లు ఎవరైతే మన ఇండియా తప్ప మిగతా దేశాల నుంచి పోయిన ప్లేయర్లకు ప్రతి ఒక్క ప్లేయర్కి ఒక్కొక్క అనుభవం జరిగింది అక్కడ. కొంతమంది ఫోన్లు పోయినాయి, కొంతమంది వాచ్లు పోయినాయి, కొంతమంది బ్యాగులు పోయినాయి, షూస్ కూడా ఎత్తుకపోయారట. ఆతిథ్యం ఇచ్చిన దేశం చివరికి మనం ఫైనల్గా గెలిచినామంటే వచ్చి అక్కడ సెలబ్రేషన్ ఏదైతే కప్పు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుందో ఆ కప్పు కూడా వాళ్ళు ఇయ్యలే. మనం అంటే అంత మంటాల. ఇక మనమేమో ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఇక్కడ నిందుకుంటా ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే ఫలాలన్నీ తీసుకొని పాకిస్తాన్ జెండా పట్టుకొని ఇక్కడ తిరుగుతాం. ఇప్పటికైనా మారుర్రి, బుద్ధి తెచ్చుకోర్రి. ఈ దేశంలో ఎవడన్నా ఆ జెండా పట్టుకోవాలంటే ఒకటికి రెండు ఆలోచించాలి. అక్కడ గోధుమ పిండి కొనుక్కోవాలంటే చచ్చిపోతున్నారు జనాలు. ఎందుకంటే అంతకుముందు వ్యవస్థ ఎప్పుడైతే బీజేపీ గవర్నమెంట్ రాకముందు పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియన్ కరెన్సీ తయారు చేద్దరు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ కరెన్సీ బ్యాన్ చేయంగానే పాకిస్తాన్ వాళ్ళు ఒక్కటేసారి ఆకాశం నుంచి పాతాళ లోకంకు పడిపోయిన పరిస్థితి అయిపోయింది అన్నమాట. అందుకోసమే ఈ దేశంలో ఉండాలనుకుంటే ఈ దేశాన్ని ప్రేమించుర్రి, ఇక్కడ వ్యవస్థలను గౌరవించుర్రి, ప్రతి ఒక్క వ్యవస్థలను గౌరవించుర్రి, ఇక్కడ బతుకుర్రి, ఇక్కడ అన్నీ మీరు తీసుకోర్రి. వేరే దేశంలోకి వెళ్ళి వచ్చి ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు కొన్ని కోట్ల మంది ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మయన్మార్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇండియాలో ఉన్న మిగతా వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదు. బయట నుంచి వచ్చి బతకడానికి వచ్చిన వాళ్ళు, అదే కొత్త బుచ్చగానికి టైం తెలియదు అన్నట్టు మా వెనకట ఓ సాత్రం ఉంటుంది, తెల్లారక ముందే దర్వాజా కాడికి పోయి అమ్మ ఇంత ఏవని అడిగినట్టు. అయితే కన్వర్ట్ అయిన వాళ్ళు భూమి మీద ఆగరు, లేదా వేరే దేశం నుంచి వచ్చి భారతదేశంలో సభ్యత్వం తీసుకొని ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ సంపాదించుకొని ఇక్కడ భూములు జాగాలు కొనుక్కొని ఇక వాడు భూమి మీద ఆగడు. నేను నిన్ననో మొన్ననో ఒక రీల్ చూసిన, వాడు బంగ్లాదేశ్ వాడు అనుకుంటా, ఒక విలేకరు పోయి ప్రశ్న అడిగితే, నేను బంగ్లాదేశ్ వాడిని అయితే ఏంది ఎల్లగొడతావా, ఎవరిని దోలుకచ్చుకుంటావు దోలుకచ్చుకోపో అంటుండు. మన దేశంలోకి వచ్చి మన దేశంలో బతుకుంటాడు, మననే బెదిరిస్తుండు. పాకిస్తాన్లో నిర్వహించిన ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ వాళ్ళు ఆతిథ్యం ఇచ్చినప్పుడు పాకిస్తాన్ వాడు దుబాయ్కి వచ్చి మనం కప్పు కొట్టినామంటే ఆడు ఇయ్యాలే, వాళ్ళ దగ్గర అది కూడా లేదు. వాళ్ళు ఎంత ద్వేషించుతారు. మీడియా సమావేశంలో మొత్తం పాకిస్తాన్ ప్లేయర్లు అందరూ లైవ్ డిబేట్లా పాకిస్తాన్ ఇండియా ఓడిపోవాలి, ఫైనల్కు ఆస్ట్రేలియా రావాలి, ఆస్ట్రేలియాను ఇక సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ ఏది గెలుస్తుంది వస్తుంది, ఇక్కడ పాకిస్తాన్లో జరగాలని దేవుణ్ణి మొక్కుకున్నారు. అలా ప్రధానమంత్రి కూడా దేవుణ్ణి మొక్కిండు, ఇండియాని మీరు ఓడగొట్టుర్రి అని. ఇండియా ఓడిపోతే మనకు ఇంత బుచ్చం వచ్చినట్టు కొన్ని రూపాయలు వస్తే మనం ఈడ ఏమైనా పనులు చేసుకొని బతకచ్చని. మనోళ్ళు ఏం చేసిర్రు, ఫైనల్లో పాకిస్తాన్ ఉండకుండా చేసిర్రు, ఫైనల్ మ్యాచ్ కూడా పాకిస్తాన్లో లేకుండా చేసిర్రు. ఫైనల్లో పాకిస్తాన్ ఉండాలంటే మనం ఓడిపోతే ఫైనల్ పాకిస్తాన్లో జరుగుతుంది. పాకిస్తాన్ టీంను ఓడగొట్టినాం, పాకిస్తాన్ దేశంలో కూడా ఆట జరగకుండా చేసినాం. అది భారతదేశం కెపాసిటీ, భారతీయుల క్రికెటర్ల యొక్క గొప్పతనం. నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్లో ఆడిన ప్రతి ఒక్క ప్లేయర్కు పాదాభివందనం చేస్తున్నా. నేను ఒక భారతీయునిగా చాలా గర్వపడుతున్నా. క్లైమాక్స్ దాకా ప్రతి ఓవర్కు టెన్షన్ టెన్షన్ పడ్డా. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, రోహిత్ శర్మ అనేటోడు 50 దాకా ఉంటే చాలు, ముంగటికి రాకుండా అక్కడనే గ్రీసులనే ఉండి ఆడాలి అని మస్తు కోరుకున్నా. ఇంకొంచెం సేపు ఉంటే అప్పుడే మ్యాచ్ అయిపోతుండే. కానీ రోహిత్ శర్మ ముంగటికి వచ్చుడు, స్టంప్ అవుట్ అవుడు. ఇక అప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు న్యూజిలాండ్ ప్లేయర్లు కూడా అద్భుతమైన క్యాచ్లు, అద్భుతమైన ఫీల్డింగ్, మంచిగా ఆడిరు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఆడే, వాళ్ళు కప్పు కొట్టాలని ఎంత ఆశ కొద్దీ ట్రై చేసిర్రో వాళ్ళ ప్రయత్నంలో మంచిగా జరిగింది. కానీ క్లైమాక్స్లా మొత్తానికైతే మన దేశం కప్పు కొట్టింది. 3 సార్లు మనం ఆసియా కప్పు కొట్టినాం. నిజంగా టీమిండియాకు సైల్యూట్, చాలా గొప్పగా ఆడిర్రు. కానీ ఈ దేశంలో వచ్చిన బాధ ఏంటంటే, మనం మన దేశాన్ని ప్రేమించినట్టు మిగతా మన దేశంలో అడక తినే బాడకవులు ప్రేమించరు. అన్నీ కావాలి వాళ్ళకు. ఇక్కడ దేశంలో ప్రభుత్వం నుంచి వచ్చేటి అన్నీ తీసుకుంటారు, కాకపోతే దేశం కాడికి వచ్చే వరకల్లా పక్క దేశాన్ని ప్రేమిస్తారు. ఆఫ్గానిస్తాన్ చూసి నేర్చుకోరు ఒకసారి, వాళ్ళ సోషల్ మీడియాలో పోయి చూడుర్రి ఎంత మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నారు భారతదేశం గెలిచిందని.
మొన్న ఒక ప్లేయరు 170 కొడితే ఆయన రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టిండు. ఆ సంస్కారం కూడా మీకు లేకపోయింది. నేను ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించరు సార్. ఒకసారి మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.